ఇశ్రాయేలు ప్రజలు అన్ని అద్భుతాలు చూసినా కూడా మాట చెప్పడానికి కారణం ఏమిటంటే మానవ నైజాన్ని తెలియచేస్తుంది. అక్కడ మనుష్యుల నైజం ఏమిటంటే దేవుడు ఎన్ని కార్యాలు చేసినా, దేవుని దగ్గర నుంచి ఎన్ని మేలులు ఉపకారాలు పొందినా మానవ బలహీనత ఏమిటంటే నిజంగా దేవుడు ఈ విషయంలో కూడా నా పట్ల కార్యం చేయగలుగుతాడా, ఈ వయస్సులో కూడా, ఈ సమయంలో కూడా, ఈ పరిస్థితుల్లో కూడా అనే సందేహం మనలో రావడమే అపనమ్మకం. మనకు ఏజ్ లిమిట్ కానీ జెండర్ లిమిట్ కానీ దేవుని మీద నమ్మకంతో మనం ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు దానికి ఇక ఏ పరిమితి అడ్డు కాకూడదు, అడ్డు రాకూడదు. అదే తాత్పర్యంతో ఇక్కడ కూర్చున్న మనం కూడా ఇశ్రాయేలు ప్రజల వంటి ఆ అపనమ్మకపు ఛాయలు మనలోనికి రానియకూడదు. ఇంతమంది ప్రపంచములో పాపములో మగ్గుతూ ఉన్నప్పుడు గొప్ప గొప్ప చదువుకున్న వారు, ఉన్నతమైన వారు, ఘనమైన వారుగా చలామణవుతున్న వారికి దొరకని రక్షణ మీకు దొరకగా లేంది, మనకు దొరకగా లేంది, ఆ మహాదేవుణ్ణి చూచే కన్నులు మనకు దొరకగా లేంది, మన పరిస్థితుల్లో మార్పు రావడం అనేది ఎందుకు కుదరదు అనే అపనమ్మకాన్ని మనం కలిగి ఉన్నాం.